Hi friends, welcome to S Creations. Hyderabad Meerpet సంఘటనకు సంబంధించి కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి ఫ్రెండ్స్. గతంలో మిలిటరీలో పనిచేశాడు, అక్కడి నుంచి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని డిఆర్డిఓలో సెక్యూరిటీ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాడు. కిల్లర్ గురుమూర్తి ఇది నిజంగా క్రిమినల్ మైండా లేక మాస్టర్ మైండా? హత్య చేసిన తర్వాత ఫైవ్ అవర్స్ డెడ్ బాడీని అలాగే ఉంచేసి గూగుల్లో సెర్చ్ చేస్తున్నాడంట. హత్య చేసిన తర్వాత ఎలా తప్పించుకోవాలి, డెడ్ బాడీ ఆనవాళ్లు లేకుండా ఎలా చేయాలి, ఇవన్నీ కూడా గూగుల్లో సెర్చ్ చేశాడు. అయితే అతనికి గూగుల్లో ఆన్సర్ దొరికిందా లేక ముందే తెలిసిన సమాచారాన్ని గూగుల్లో కన్ఫర్మ్ చేసుకోవడానికి వెతికాడా? ఎందుకంటే ముక్కలు ముక్కలుగా కోసిన మాంసం అంతా ఒకే ముద్దలా చేయడానికి ఎముకకి పట్టుకుని ఉన్న మాంసపు కండను కూడా పూర్తిగా తీసి ఎముకకు మాంసమే లేకుండా చేయడానికి దాదాపు యాభై కిలోలు ఉండే డెడ్ బాడీని తక్కువ సమయంలో ఎలా డిస్పోజ్ చేయాలి అనే విషయాలు చాలా స్పష్టంగా తెలుసుకున్న తర్వాతనే ఈ పని చేసినట్లుగా మనకి క్లియర్ గా అర్థమవుతుంది. ఎందుకంటే బాగా మరిగించిన నీళ్ళలో పొటాషియం హైడ్రాక్సైడ్ కలిపి ఆ నీళ్లలో ఈ ముక్కలుగా కొట్టిన శవాన్ని వేసి ఉడికించాడు. ఎముకలకు పట్టుకున్న మాంసం పూర్తిగా విడిపోవాలంటే, అతి త్వరగా మాంసం మొత్తం ముద్దలా ఉడికిపోవాలంటే, ఎముకలు కూడా చాలా మెత్తగా అవ్వాలంటే పొటాషియం హైడ్రాక్సైడ్ వాడాలని హంతకుడు ముందే తెలుసుకున్నాడు. అనుకున్నట్లుగానే పొటాషియం హైడ్రాక్సైడ్ కలిసిన వేడివేడి నీళ్లలో డెడ్ బాడీని ఉడికించేసి ఎముకల నుండి మాంసాన్ని వేరు చేసి మెత్తగా దంచి ఆ తర్వాత ఎముకలని కూడా పొడి చేసి మాంసం మొత్తాన్ని ముద్దలా చేసి టాయిలెట్ లో వేసి ఫ్లష్ చేసి సెప్టిక్ ట్యాంక్ లో కలిపేశాడు. దీనికోసం ఇంట్లో ఉన్న కుక్కర్ సరిపోదని పెద్ద మొత్తంలో మాంసాన్ని ఉడికించడం కోసం టెంట్ హౌస్ నుంచి స్టవ్, గిన్నె తీసుకొచ్చాడు. ఆ తర్వాత అత్తమామకు ఫోన్ చేసి గొడవపడి ఇంట్లోంచి వెళ్లిపోయింది అని వాళ్ళకి చెప్పటం, ఇదంతా గమనిస్తే ప్రీ ప్లాన్డ్ గా ఒక స్కెచ్ ప్రకారమే ఇదంతా చేసినట్లుగా అర్థమవుతుంది. దీని వెనుక అతని మనసులో ఉన్న ఉద్దేశం ఏంటి? తను చనిపోయినట్లు కాకుండా ఇంట్లోంచి వెళ్లిపోయినట్లు ప్రపంచాన్ని నమ్మించి, సమాజాన్ని నమ్మించి, తను ఎవరితో అయితే లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడో తనని మళ్ళీ పెళ్లి చేసుకోవాలనే ఆలోచనతోటి ఇంత ప్లాన్ చేసినట్లుగా ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ పిల్లలు ఉన్నారు, వాళ్ళ పోషణ చూసుకోవడానికైనా ఒకళ్ళ అవసరం. తన భార్య బతుకుంటే తను ఇంకొకళ్ళని పెళ్లి చేసుకోవడానికి అవకాశం లేదు. అలా అని చంపితే తన హంతకుడు అవుతాడు. ఒకవేళ పెళ్లి చేసుకున్నా ప్రశాంతంగా అయితే ఉండలేడు. కేసులు, గొడవలు ఇలా చాలా అవుతాయి. చంపి జైలుకి వెళ్తే తను అనుకున్నది నెరవేరదు. అందువల్ల ఇలాంటి మాస్టర్ ప్లాన్ వేసినట్లయితే అర్థమవుతుంది. మాంసపు ముద్దని కెమికల్స్ లో కలపడం ద్వారా ఒకవేళ చిన్న చిన్న ఆధారాలు దొరికినా కూడా ఆ శాంపిల్స్ కలెక్ట్ చేసి డిఎన్ఏ టెస్ట్ కు పంపిస్తే వచ్చే రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ గా ఉండదు అని గురుమూర్తి భావించి ఉండొచ్చు. ఎందుకంటే సెప్టిక్ ట్యాంక్ లో కలిసిపోయిన మాంసాన్ని సేకరించడం కష్టం. పైగా ఇతను పోలీసుల్ని తప్పుదారి పట్టించడానికి తీసుకెళ్లి చెరువులో కలిపినట్లుగా చెప్పాడు. బహుశా కలిపి ఉండొచ్చు, కానీ ఇతను చేసిన దాంట్లో ఎక్కువ పార్ట్ మాత్రం సెప్టిక్ ట్యాంక్ లోనే ఈ మాంసాన్ని అంతా మొత్తం ముద్దగా చేసి కలిపేసినట్లుగా క్లియర్ గా తెలుస్తోంది. ఎందుకంటే సెప్టిక్ ట్యాంక్ లో కలిపిన మాంసాన్ని సేకరించడం కష్టం. ఒకవేళ సేకరించినా అందులో నుంచి డిఎన్ఏ శాంపిల్స్ కి పంపిస్తే మిగతా వేస్టేజ్ తో కలిసిపోవడం వల్ల ఆ వచ్చే రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందో లేదో తెలియదు. ఇలా మిస్టరీగా ఉండి సాల్వ్ కాని కేసులు గతంలో కూడా ఉన్నాయి. ఇది కూడా అలాగే మిగిలిపోతుందని ఈ హంతకుడు భావించి ఉండొచ్చు. కానీ పోలీసులు అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి ఇంటిని సోదా చేసినప్పుడు సేకరించినటువంటి సాక్ష్యాలు, ఆ మాంసాన్ని ఉడకబెట్టిన కుక్కర్ ని, ఆ గిన్నెని, ఆ పొయ్యిని, బ్లడ్ శాంపిల్స్, హెయిర్ శాంపిల్స్, దాంతో పాటు ఆ టెంట్ హౌస్ నుంచి ఏవైతే సామాన్లు తీసుకొచ్చాడో వాటి మీద కూడా కొన్ని బ్లడ్ శాంపిల్స్ మరకలు ఉన్నాయి. అవి కూడా ఫోరెన్సిక్ వాళ్ళు తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ కేసునైతే పోలీసులు చాలా సీరియస్ గా తీసుకున్నట్లు తెలుస్తుంది. సరైన ఆధారాలు లేకుండా హంతకుడిని కోర్టులో సబ్మిట్ చేసినా ప్రయోజనం ఉండదు. పక్కా ఆధారాలతోటి హంతకుడిని కోర్టులో సబ్మిట్ చేస్తే ఖచ్చితంగా న్యాయస్థానం కఠినమైన శిక్ష విధించే అవకాశం ఉంది.